ఒక అక్వేరియం షాపులో రకరకాల రంగురంగుల చేపలున్నాయి. నిత్యం అక్కడికి ఎంతో మంది వస్తున్నారు. చేపల రకాలు, వాటి పెంపకానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఆ షాపులో ఉన్న వ్యక్తి వాళ్ళకి వివరించి చెప్తున్నాడు. ఎవరికి నచ్చిన వాళ్ళు కొనుక్కుని వెళ్తూ ఉన్నారు. ఆ షాపులోనే మూలగా ఉన్న అక్వేరియంలో బూడిద రంగు చేప ఒకటి ఉంది. దాన్ని మాత్రం ఎవ్వరూ కొనడం లేదు. షాప్ అతను వేళ్లకి తిండి పెడుతూనే జాగ్రత్తగానే చూస్తున్నాడు. అక్వేరియాలు ఖాళీ అవ్వడం, మళ్లీ కొత్త చేపలు రావడం జరుగుతూనే ఉంది. తనని మాత్రం ఎవరూ ఎందుకు తీసుకోవడం లేదు అని దిగులు పడేది ఆ బూడిద రంగు చేప. ఒకరోజు బూడిద రంగు చేప ఉన్న అక్వేరియంలోకి మరో చిన్న చేప వచ్చింది. అది భలే చలాకీ పిల్ల. బూడిద రంగు చేప ఏదో పోగొట్టుకున్నట్టుగా తరచూ దిగులుగా ఉండడం ఈ చిన్న చేప గమనించింది. ఒకరోజు ధైర్యం చేసి, ఏంటి ఎప్పుడు చూసినా మూడీగా ఉంటావు, ఏమైంది నీకు అని అడిగింది. ఇన్నాళ్లు ఒంటరిగా ఉన్న బూడిద రంగు చేప ఎట్టకేలకి తనని ప్రేమగా పలకరించే వాళ్ళు దొరికారని సంతోషించింది. చాలా రోజులుగా చూస్తున్నాను, ఎంతో మంది వస్తున్నారు, చేపలు కొనుక్కుని వెళ్తున్నారు, నన్ను మాత్రం ఎవ్వరూ కొనుక్కోవడం లేదు. నాకేం తక్కువ, నా రంగే నాకు శాపమా అని ఆ చిన్నదాన్ని ప్రశ్నించింది ఈ బూడిద రంగు చేప. చిన్న చేప నవ్వుతూ ఈదుకుంటూ అక్వేరియంలో ఓ మూలకెళ్ళింది. అక్కడున్న ఓ పేపర్ మీద తోకతో టపటపా కొట్టింది. నీ ప్రశ్నలన్నింటికీ సమాధానం ఇదే అని చూపించింది. బూడిద రంగు చేప ఏమీ అర్థం కాలేదు. వెంటనే చిన్న చేప బూడిద రంగు చేప దగ్గరకొచ్చి, నీ రంగు చూసి ఎవరూ కొనుక్కోవడం లేదు అని అనుకోకు, ఆ పేపర్ చూసి నిన్ను కొనుక్కోవడం లేదంతే. ఇక్కడున్న అన్ని చేపల కన్నా ఎక్కువ ధర నీది, అంటే నువ్వు ఎంతో విలువైన చేప అన్నమాట. నిన్ను కొనే స్తోమత లేకే ఎవరూ నిన్ను చూడడం లేదు అంది. బూడిద రంగు చేప ముఖం సంతోషంతో విచ్చుకుంది. ఆ రోజు నుంచి అది మనసులో దిగుల్ని తుడిచేసి ఆనందంగా జీవించడం మొదలుపెట్టింది. ఎంత కష్టపడ్డా మనల్ని ఎవరూ గుర్తించడం లేదని, మనకి ఎవరూ విలువ ఇవ్వడం లేదని, గౌరవించడం లేదని బూడిద రంగు చేపలా బాధపడడం అనేది అనవసరం. ఎవరి విలువ వాళ్ళది, ఎవరి ప్రత్యేకత వాళ్ళది. ఒకళ్ళు గుర్తించినంత మాత్రాన అది తగ్గదు. మనల్ని మనం తక్కువ చేసుకోకూడదు, మరొకరితో పోల్చుకోకూడదు. సూది పని కత్తి చేయలేదు, కత్తి అవసరమైన చోట సూదిని వాడలేం. అందుకనే famous American actor Jack Lord చెప్పింది ఏంటంటే, మన బలాబలాలు, మన వ్యక్తిత్వం, మన ఆలోచన విధానం అన్నీ మనకే సొంతం. ప్రపంచంలో మనలాంటి వాళ్ళు ఇంకొకళ్ళు ఎవరూ లేరు. ఆ ప్రత్యేకతే మన విజయానికి పెట్టుబడిగా పెట్టండి అని చెప్తూ ఉంటారు. అందుకే ముందుగా మన విలువ ఏంటో మనమే తెలుసుకోవాలి.